Hi friends, welcome to M L A Varanasi Surya. Jani master issue social మీడియాలో వైరల్ అవ్వగానే జనసేన పార్టీ అధినేత మా పవన్ కళ్యాణ్ గారు పార్టీ నుండి జానీ మాస్టర్ని సస్పెండ్ చేశారు. చాలా హుందాగా సస్పెండ్ చేశారు. అంటే ఒకటి, ఒక ఇష్యూ వచ్చినప్పుడు, మన మనిషి మీద ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఒక రాజకీయ పార్టీ ఆ ఇష్యూ మీద రెస్పాండ్ అవుతూ ఆ మనిషిని సస్పెండ్ చేయడం అనేది కనీస బాధ్యత. సో తను తప్పు చేశాడా ఒప్పు చేశాడా అనేది పోలీసులు, చట్టాలు, కోర్టులు తెలుస్తాయి. సో క్లియర్ అయిన తర్వాత ఆటోమేటిక్గా దాని ఫర్దర్ స్టెప్స్ ఏంటి అనేది ప్రిపేర్ అవ్వచ్చు. ఇది రాజకీయ పరంగా ఒక రాజకీయ పార్టీ చేయాల్సిన పని. ఆ విషయంలో బాధ్యతగా పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయ్యి ఇమ్మీడియట్ జానీ మాస్టర్ని సస్పెండ్ చేశారు. సో ఇంత నిజాయితీగా టీడీపీ ఎందుకు లేదనేది నా క్వశ్చన్. ఎలక్షన్లకు ముందు, కొద్ది రోజుల ముందు పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను, అవసరమైతే స్టేట్ మొత్తం విపరీతంగా క్యాండిడేట్ని క్యాండిడేట్లను పెట్టి ఎక్కడికక్కడ జనసేన నిర్వీర్యం చేస్తానని చెప్పేసి పిచ్చి కూతలు కూసిన రాజేష్ గారిని ఏం పీకింది టీడీపీ? ఏం పీకలేక అలాంటి వాడు ఖచ్చితంగా ఉండాలి అని, అంతే కదా. ఇక్కడ ఎవరు చెవులు మూసుకొని కూర్చోలే, అందరికీ క్లియర్గా అర్థమవుతోంది. అలాంటి వ్యక్తి ఒకడు కావాలి, ఎవడేమనుకుంటే మనకేంటని చెప్పి సైలెంట్గా ఉంది. ఇంకా పెద్ద తప్పు ఏం చేసింది, ఇలాంటి గాలినా కొడుకును రాజేష్ గారిని తీసుకొచ్చి మంగళగిరి పార్టీ ఆఫీస్లో టీడీపీలో కూర్చోబెట్టి, టీడీపీ పార్టీ ఆఫీస్లో కూర్చోబెట్టి వాడితో ప్రెస్ మీట్ పెట్టించింది. ఇది ఇంకా పెద్ద రాంగ్ స్టెప్. సో ఎంతో చరిత్ర ఉన్న టీడీపీలో ఇలాంటి డెసిషన్స్ అనేటి జనాలు చూస్తూ ఉంటారని మాత్రం అనుకోవద్దు. ఖచ్చితంగా అన్నీ గమనిస్తూ ఉంటారు. టీడీపీ తప్పు చేసేసింది. ఈ విషయంలో ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా కూడా ఆల్రెడీ టీడీపీ తప్పు చేసేసింది రాజేష్ గారి విషయంలో. సో నేను చెప్పేది ఏంటంటే, మీరు స్వార్థపూరితంగా ఈ రాజేష్ గారిని వెనకేసుకొనేసి రేపొద్దున జనసేన మనకు అగనెస్ట్ అయితే మాట్లాడడానికి ఇలాంటి వాడు ఒకడు ఉండాలని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ వాడు విషపురుగు, మీకు అర్థం కావట్లే. మీ ప్లానింగ్ వేరే ఉంది, వాడి ప్లానింగ్ వేరే ఉంది. వాడికి తెలియదా? వాడు పిచ్చోడా? కరెక్ట్గా కూర్చొని మిమ్మల్ని వాడుకుంటూ ఉన్నాడు. వాడుకున్న రోజులు వాడుకుంటాడు. రేపొద్దున జనసేన మీదకి వాడిని పంపడం కాదు, రేపు టీడీపీకి అగనెస్ట్గా వాడేం చేస్తాడో చూసుకోండి.
చాలా డేంజరస్ గాడు వాడు. రే రాజేష్, నిన్న ఆల్రెడీ ఎన్నో వీడియోల్లో, ఎన్నో వందల వీడియోల్లో ఏకి నాకి వదిలేశాను. ఇంకా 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 నీ మీద వీడియోలు వస్తూనే ఉంటాయి, వీడియోలు అయితే ఆగవు. సో నేను ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే జనసేనకి టీడీపీకి వ్యత్యాసం చూడండి అంటున్నాను నేను. జనసేన ఎంత నిజాయితీగా పనిచేస్తుంది, టీడీపీ అంత నిజాయితీగా ఎందుకు లేదు అంటున్నాను. పొత్తులో ఉన్నప్పుడు, కూటమిలో ఉన్నప్పుడు కూటమి బాధ్యతల్ని, కూటమి నియమాలను అనుసరించి ఇలాంటి రాజేష్ లాంటి గాలి ఎదవల్ని తన్ని తరిమేయాలి. కానీ టీడీపీ ఆ పని చేయలేదు. సో జానీ మాస్టర్ విషయంలో మా పవన్ కళ్యాణ్ గారు నిస్సంకోచంగా ఒక్క సెకండ్ కూడా లేట్ చేయకుండా ఇమ్మీడియట్ పార్టీ నుంచి సస్పెండ్ చేసి బాధ్యతగా వ్యవహరించారు. అలాంటి బాధ్యత టీడీపీకి ఎందుకు లేదు అంటున్నాను. సో విషపురుగుల్ని మీరు పెట్టుకొని పెంచి పోషిస్తున్నంత కాలం ఖచ్చితంగా టీడీపీ మీద నమ్మకాలు ఎవరికీ ఉండవు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిందన్నా కూడా కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే ఇదంతా సాధ్యమైంది అనేది జనాలకు అందరికీ తెలుసు. సో జానీ మాస్టర్ ఇష్యూ ఏం జరుగుతుంది, సో కమింగ్ డేస్లో ఆ ఇష్యూ ఎటువంటి మలుపులు తీసుకుంటుంది అనేది మనం చూస్తూనే ఉందాం. కానీ ఇది పూర్తిగా రాజకీయ పరంగా జనసేనని నిర్వీర్యం చేయాలని చేస్తున్న కుట్ర అనేది నా intention. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.